అర్చనకి ఏంటి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది? అసలు ముంబై వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ అలా వచ్చాయి.
ఎలా చెప్పండి?
నేను కొన్ని సినిమాలు చేశానులేండి. వాళ్ళు ఇలాంటి experiences make you tough in life.
ఇంతకీ ఆ ఇబ్బందికరమైన సీన్ ఏంటది?
వద్దండి,
దాని దానికి తప్పేముంది చెప్పడానికి? ప్రాబ్లం ఏంటి?
ఇండస్ట్రీలో చాలా పెద్ద వ్యక్తి, నేను చెప్పను పేరు, ఆయన చూస్తే తెలుస్తుంది. ఆయన చాలా గట్టిగా
నాకు తెలిసి నువ్వు వస్తానంటే నేను వద్దంటే సినిమా మీకు అస్సలు ఇష్టం లేదని ఆ సెట్లో విపరీతంగా ఏడ్చారని ప్రతిరోజు, నిజమేనా అది?
I don't know what to react. మీ షోలో నిజంగా చాలా చాలా మనసు విప్పి ఓపెన్ అప్ అవుతున్నాను యాక్చువల్లీ.
యా.
నువ్వు వస్తే వద్దంటున్న టైంలో ఏం జరిగిందంటే,
ముంబై విషయానికి వస్తే స్టెప్ ఇన్ అవ్వడానికి ముఖ్య కారణం జాకీ ష్రాఫ్ అని. జాకీ ష్రాఫ్ మీకు పెద్ద సపోర్ట్ అని, మీరు ఆయనకు బాగా దగ్గర అయ్యారని, అది ఎంతవరకు నిజం?
రియల్లీ ప్లీజ్ అలా వై అలాంటి నెగిటివ్ అనౌన్స్మెంట్స్ ఎందుకు?
బట్ ఇండస్ట్రీలో మాత్రం చాలా రూమర్స్ ఉన్నాయి.
బుల్షిట్.
హీరో కానీ హీరోయిన్ కానీ ఇలాంటి బోల్డ్ సీన్స్ ఉన్నప్పుడు నిజంగా యాక్టింగే చేస్తారా?
నాకైతే ఏమీ ఫీలింగ్ కలగలేదు because he is a married man.
<laughs> Okay okay. Married man అయితే ఉండకూడదా? కానీ మీరు ఖాళీగా ఉండొద్దన ఏది పడితే అది కొన్ని సి గ్రేడ్ మూవీస్ అని అనొచ్చో లేదో మరి అలాంటి మూవీస్ కూడా కొన్ని చేశారు.
రవితేజ అనే ఒక actor, hero, one of the biggest stars మన తెలుగు ఇండస్ట్రీలో, చిత్ర విచిత్రమైన సినిమాలు చేశారు ఆయన. కొంచెం కంపు జరిగింది.
నాతో మీ గురించి ఒక తమిళ డైరెక్టర్ అన్నారు, పేరు అడగొద్దు మరి నన్ను, పేరు ఆఫ్ the screen కూడా నన్ను అడగనంటే ఈ మాట చెప్తాను.
ఏంటి
ఒక ఒకసారి అర్చనకి ఎందుకు
పనికి రాని వేస్ట్ ఉచిత సలహాలు ఇస్తారు చూడండి, దాని వలన అమ్మాయిల జీవితాలు పెంట పెంట అవ్వచ్చు.
అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి యొక్క సెక్సువల్ రిలేషన్షిప్స్ మీద అతని క్యారెక్టర్ని క్యారెక్టర్ని చూస్తుంది society.
Yeah,
Is it true? ఎంతవరకు కరెక్ట్ అది?
నేను అలా ఓపెన్ అప్ అవ్వలేను.
ఇప్పటివరకు ఇండస్ట్రీలో మిమ్మల్ని ప్రపోజ్ చేసిన వాళ్ళు కానీ మీరు ఎవరికైనా ప్రపోజ్ చేయడం కానీ జరిగిందా?
నేను ప్రపోజ్ చేయను, అలాంటివి జరగవన్నమాట. నేను ఇష్టపడితే ఆ అబ్బాయి తల బాదుకొని తెలుసుకొని చెప్తే కానీ నా సైడ్ నుంచి అసలు హింట్ కూడా వెళ్ళదు. అది that's my nature.
ఒక ఇండస్ట్రీలో ఒక పెద్ద మనిషి, చాలా సీనియర్ నటుడు, మిమ్మల్ని ఆయన సినిమాలో హీరోయిన్గా అవకాశం ఇచ్చినందుకు గాను మరి నాకేంటి అని అడిగారని.
అది ఎంతవరకు నిజం?
I don't know how to react.
ఆ రోజు ఆయనకు మీరు ఇచ్చిన సమాధానం ఏంటి?
I said మీకు ఇచ్చేంత దాన్ని కాదండి నేను అని.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, ఇప్పటి వరకు ఇంత కెరీర్లో అర్చన ఎక్కడ ఎవరికి లొంగకుండానే ఇన్ని రోజులు నెట్టుకొచ్చిందంటారా?
ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా జరిగాయి నాకు లైఫ్లో. ఒక అవార్డ్స్ నైట్లో I don't even know how to react. దీన్ని పాలిటిక్స్ అంటామో, జస్ట్ ఒక స్టేజ్ మీద అవార్డు వెళ్ళి ఇవ్వాలి నేను ఒక హీరో తోటి. ఆ హీరో.
సహాయం అడగనంత వరకే ఎదుటి వాళ్ళకి మనం మంచోళ్ళం, సహాయం అడగనంత వరకే ఎదుటి వాళ్ళు మనకి మంచోళ్ళు. సో ధనం అడగకుండా గుణం కాపాడుకుందాం. Hi Archana, welcome to my show.
hi అండి, Thank you.
And ఇప్పుడు ఏంటి, వేద అనాలా అర్చన అనాలా? అసలు ఫస్ట్ అర్చన వేదగా మారింది, మళ్ళీ ఇప్పుడు వేద అర్చన అంట.
No no birth name Archana and first film నేను టైంలో జస్ట్ ఒక చిన్న ఐడియా ఇస్తే, ఏదైనా ఒక కొత్త ఐడియా రాగానే I just jump and grab it అనమాట. సో అట్ టైమ్స్ అది కొంచెం it goes wrong also. So అప్పుడు వేద అని మార్చుకున్నాను. But afterwards I wanted my name back. So అందుకే అర్చన అని పిలవండి.
అర్చన అంటే veda archana లేదా ఎట్లా?
యా, అంటే ఆ వేద అనే పేరు చాలా రిజిస్టర్ అయిపోయింది. ఇప్పుడు అర్చన కూడా వెళ్ళిపోయింది, మైండ్లో కూడా రిజిస్టర్ అయింది. సో ఇప్పుడు జనాలు అర్చన వేద అంటే ఏ పేరన్నా నేను okay fine, I accepted, it's my name. Yeah,
Fine, first of all thank you. నా కోరిక మన్నించి కాటన్ శారీ కట్టుకొని వితౌట్ మేకప్ వితౌట్ లిప్స్టిక్ నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా.
కార్లో వచ్చేటప్పుడు లిప్స్టిక్ పెట్టుకున్నాను. I was like oh without lipstick without makeup plain simple sari అన్నారు కదా ఓకే అని మళ్ళీ ఆ టిష్యూ తోటి తీసి ఇప్పుడు ఉంది బ్యాగ్లో ఉందన్నమాట, టిష్యూ తోటి క్లియర్ చేశాను. సో యా,
ఇలా చెప్పినప్పుడు ఏమనుకున్నారు అసలు?
అంటే నేను ఇప్పుడు నేను నేను నన్ను నేను ఒక డైరెక్టర్స్ ఆర్టిస్ట్లా కన్సిడర్ చేసుకుంటాను.
వీడియో ఏంటి అసలు?
సరే, I I feel this is your show and మీరు చెప్పారు, I thought okay let me go with an open mind and బా బాగానే ఉందని అనుకుంటున్నాను. So let's see. Yeah, thank you.
డెఫినెట్గా బాగున్నారు. And okay, అర్చనాకి ఏంటి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది? అసలు ముంబై వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ముంబై వెళ్ళారు కదా, ఇప్పుడు కంప్లీట్గా షిఫ్ట్ అయ్యారు.
Yeah yeah
ఏంటి ఆ పరిస్థితులు ఎందుకు వచ్చాయి, అక్కడ ఎలా ఉంది?
అంటే ఇప్పుడు ఒక ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీలోకి రాగానే మంచి గుర్తింపు వచ్చింది. సో నేను అర్చన అనే పేరు, అర్చన ఆర్ వేద అనే పేరు జనాల్లోకి రిజిస్టర్ అవ్వడానికి కష్టపడవలసి రాలేదన్నమాట.
హ్మ్.
సో ఇమీడియట్గానే పేరు రిజిస్టర్ అయింది. బట్ నేను యాక్చువల్లీ ఇనీషియల్గా ఇండస్ట్రీకి ఎంటర్ అయ్యేటప్పుడు నేను అంత ఊహించలేదు. I was way too young when I started. But నాకు చాలా ఈజీ జర్నీ ఉంటుంది అనుకున్నాను. Because first of all భాష అనేది వస్తుంది అండ్ మంచి యాక్టర్ అని నేను అనుకుంటున్నాను. Thanks to the dance background. చిన్నప్పటి నుంచి ఎప్పుడు స్టేజ్ మీదే ఉండేదాన్ని అనమాట.
అదే.
సో అంటే మనలో ఉన్న ఆర్టిస్ట్ ఏదైతే ఉంటుందో, so that made me go to
yeah!
you know bigger place.
yes.
ఇంకా ఇంకా మచ్ హయ్యర్ కాంపిటీషన్ ఉన్న ప్లేస్లోకి వెళ్ళాను. So yeah, that is the that is the reason. Yeah.
అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ అవకాశాలు లేకెళ్ళారా? లేకపోతే అక్కడ అవకాశాలు రావడం వల్ల ఎళ్లారా? ఎట్లా?
ఇప్పుడు అవకాశాలు లేవు అంటే నేను ఊహించినట్టుగా అయితే రావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
వస్తున్నాయి, there is liking, but అంత నేను నాకున్న పొటెన్షియల్కి, నాకున్న ఆ కేపబిలిటీస్కి నువ్వు ఇలా అలా చిన్న చిన్నగా ఇస్తే అది నాకు ఎలా తృప్తి పడతాను నేను?
okay.
సో నేను చాలా రెస్ట్లెస్ అయిపోయేదాన్ని.
హ్మ్.
నేను చాలా వెయిట్ చేశాను.
హ్మ్.
I became very agitated. So నేను అనుకున్నాను that I need to make a move to Bombay. అసలు ట్రై చేద్దాం, ఎందుకు అసలు అది అందరు బాంబే అనగానే హా you know Bombay is impossible అది ఇది అనేసి.
హ్మ్.
బట్ ఆనెస్ట్లీ బాంబేకి వెళ్ళడం మంచి decision. I took a good decision.
okay.
Already ఒక ఫిల్మ్ సైన్ చేశాను. అండ్ లక్కీలీ అనుకోకుండా వెళ్ళినప్పుడు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట బాంబేలో. సో అనుకోకుండా మా ఫ్రెండ్ తను నా ఫొటోస్ ప్రొడక్షన్ హౌస్కి పంపించడం అండ్ వాళ్ళు నన్ను కలవడం జరిగింది.
ఓకే.
డైరెక్టర్ కలవంగానే he said, అర్చన నేను మా క్యారెక్టర్ నిన్ను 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 మా క్యారెక్టర్లో చూసుకుంటున్నాను అని అన్నారు, నీకు ఓకేనా అన్నారు.
హ్మ్.
I was like really happy. And చాలా మంచి performance driven role.
okay. హ్మ్.
And yeah, ఆ shooting almost completed. And yeah, మన మన ఈ టూ థౌజండ్ సెవెంటీన్ మిడ్లో బయటకు వస్తుంది ఆ ఫిల్మ్.
ఆ! ఓకే. ఓకే. ఎవరు డైరెక్టర్ ఎవరు? హీరో ఎవరు?
అంటే ఇప్పుడే I can't talk it out, but yeah, there is another film also.
Okay. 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 హ్మ్.
అది నేను ఈ మంత్లో సైన్ చేస్తాను.
హుహు. ఓకే. అంటే ఇక్కడ అన్నారు కదా! ఇక్కడ ఇక్కడ ఏ చిన్న చిన్న నాకు ఫీడింగ్ చిన్న చిన్న అవకాశాలు ఇస్తే ఎలా సరిపోద్ది నాకు అని. అంటే ఏం అంటే ఎలా అనుకుంటారు అవకాశాలు అంటే మీరు అంటే ఏమో వాళ్ళకి డైరెక్టర్లకి మీ మీ పర్ఫార్మెన్స్ నచ్చలేదేమో, లేకపోతే మీ ఆహ్, యాటిట్యూడ్ నచ్చలేదేమో, లేకపోతే మీ ఏదో రకరకాల కారణాల వల్ల మిమ్మల్ని తీసుకుపో తీసుకోకపోయి ఉండొచ్చు కదా!
అంతే
ఆ ఆ యాంగిల్‌లో ఎందుకు ఆలోచించరు?
ఆలోచించానండి.
హ్మ్.
అందుకే ఇన్ని ఏళ్ళు నేను తెలుగు అనే పట్టుకొని ఉన్నాను. నా భాష, నా నా mother tongue Telugu.
హ్మ్.
So Telugu సినిమాలు నేను చిన్నప్పటి నుంచి
హ్మ్.
హిందీ కూడా చాలా చూస్తాను, హిందీ సినిమాలు చూస్తాను.
హ్మ్.
హైదరాబాద్ అమ్మాయి కాబట్టి మా మన అండ్ ఇక్కడ అంతా you know ఈ భవన్స్ ఇట్లా ఈ convent education and all.
ఆ!
So మేము చూస్తాం, we are well exposed to international Hindi cinema and Telugu cinema. ఇంట్లో తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు సినిమా చూస్తూ పెరిగాం మేమంతా.
హ్మ్.
సో ఆ పాటలు కానివ్వండి, ఆ మ్యూజిక్ కానివ్వండి, ఆ డాన్స్ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, it's there in your what do I say మన మన ఆ లైకింగ్లో కానివ్వండి అలా ఉంటుంది.
హ్మ్.
సో బట్ తెలుగు ఇండస్ట్రీలో ఏదైతే ఆ కేక్ వాక్ అని ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో, I thought I will be very easily be there.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఒక సక్సెస్ని మెజర్ చేయాలి అంటే టాప్ సెకండ్ అని అనుకుంటాం కాబట్టి I thought I will be in one of the most successful league.
ఓకే.
But ఆ పాపులారిటీ వచ్చింది, people people like me, but industry నన్ను అంత హోల్ హార్టెడ్గా నన్ను okay Archana has that potential అని నాకు అది ఆ ప్లాట్ఫామ్ ఇవ్వట్లేదు. So నేను చేశాను ఫిల్మ్స్ చాలా చేశాను, బట్ you know ఆ సాటిస్ఫాక్టరీ లెవెల్లోకి రావట్లేదు.
okay. ఓకే.
సో నాకు వచ్చిన ప్రతి ఫిల్మ్ నేను అట్మోస్ట్ కన్విక్షన్తో చేశాను. కొన్ని గుడ్ చాయిసెస్, కొన్ని రాంగ్ చాయిసెస్. నాకు ఫిల్మ్ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి కాదు నేను.
హ్మ్.
So you know simple traditional you know Telugu family. So A subjects choose చేసుకోవాలి అవన్నీ you know.
అదే.
So I learned with my own faults, you know నేను నా నా మిస్టేక్స్ తోటి నేను నేర్చుకున్నాను ఇలా చేయకూడదు అని. So yeah,
okay. అంటే కేవలం తెలుగు అమ్మాయి అవ్వడం వల్ల చిన్న చూపు అన్నది ఇండస్ట్రీలో ఉందా అసలు? కేవలం తెలుగు అమ్మాయి అవ్వడం వల్ల.
ఏమో నాకు కొన్ని కొన్నిసార్లు ఎలా అంటే ఇప్పుడు నాకు చాలామంది అన్నారు, నేను బయటకి ప్రతి చోట అంటారు, I mean ఎక్కడికి వెళ్ళినా జనాలు అంటారు తెలుగు అని మీరు చెప్పకుండా ఉండవలసింది, తెలుగు రా రాదు అన్నట్టు చే చే you know చెప్పుండవలసింది మీరు అని అంటారు.
హ్మ్. <chuckles> <chuckles>
నాకు అది ఎంత సిల్లీగా అనిపిస్తుంది అంటే అంత నాకు మ్యానిపులేషన్స్ అవన్నీ I don't know all that.
హ్మ్.
But ఇప్పుడు చూస్తుంటే అలానే ఉంది పరిస్థితి.
<chuckles>
యా,
నాకు తెలిసి సా నార్త్‌లో మిమ్మల్ని నాకు సౌత్ ఇండియన్ లుక్ కావాలి కావాల్సిన అమ్మాయి కావాలి అని మిమ్మల్ని అడుగుతున్నారంట, నిజమేనా? <chuckles> సౌత్ లుక్ కావాల్సిన
నార్త్లో ఇన్ఫ్యాక్ట్ బాంబేలో నన్ను నేను చేసే క్యారెక్టర్ ముస్లిం అమ్మాయి character, she a Kashmiri Muslim character అనమాట.
హ్మ్. హ్మ్.
అండ్ బాంబేలో వాళ్ళు సౌత్ ఇండియన్ రోల్కి నేను సెలెక్ట్ కాలేదు, దీనికి సెలెక్ట్ అయ్యాను.
హ్మ్. <laughs> అదే.
ఆహ్, but I don't know what it is. But yeah!
అక్కడ తెలుసా మీరు సౌత్ అమ్మాయి అని?
తెలుసు.
హ్మ్.
నమ్మరు. ఎవరు నమ్మరు.
నమ్మరు.
అడుగుతూనే ఉంటారు.
హ్మ్.
You are a Punjabi అంటారు. You are this, you are that.
<laughs>
I said అయ్యో దేవుడా! కాదండి, నేను తెలుగు అమ్మాయిని అనంటే యాహ్!
<laughs>
బట్ జనాల్లో పీపుల్ లైక్ మీ. అది నేను ఆహ్, అట్‌మోస్ట్ కన్విక్షన్‌తోటి చెప్పగలుగుతాను. ఎక్కడికి వెళ్ళినా అంటే there were situations నా లైఫ్‌లో ఎలాంటి సిట్యుయేషన్స్ వచ్చాయి అంటే నాకు కాదేమో ఫిల్మ్ ఇండస్ట్రీ అనుకున్నాను. You know?
హ్మ్.
But బయటికి ఎక్కడికి వెళ్ళినా అపియరెన్సెస్ కంటిన్యూయస్‌గా పిలుస్తూనే ఉంటారు.
ఓకే.
సో, ఎక్కడికి వెళ్ళినా people gave me a push. అంటే ఫిల్మీ డ్రామా సీన్స్ ఉంటాయి కదా!
హ్మ్.
మన సినిమాల్లో డ్రమాటిక్ సీన్స్, నేనేదో ఆహ్, బ లోపల ఎంత బాధపడుతూ మన నాకు నాకు కాదేమో తెలుగు ఇండస్ట్రీ అని అనుకున్న రోజుల్లో ఆహ్, అలాంటి సిట్యుయేషన్స్‌లో ఏదో సైన్స్ రావడం, ఎవరో ఒకళ్ళు you know జనాలు నాకు చాలా ఆహ్, నాకు మెయిల్స్‌లో కానివ్వండి, లెటర్స్ కానివ్వండి, they expressed we see you in a very good position Archana.
హ్మ్. హ్మ్.
Keep working hard అని అన్నారు.
హ్మ్.
So yeah!
<chuckles> అంటే తెలిసిన వాళ్ళా? లేకపోతే ఎక్కడో అసలు unknown unknown persons complete.
General unknown people అండి.
హ్మ్.
తెలిసిన వాళ్ళు కాదు.
ఓకే. ఓకే.
తెలిసిన వాళ్ళకంటే అన్నోన్ పీపుల్, జనరల్ పబ్లిక్ ఆహ్, నాకు లెటర్స్ రాయడం, ఈమెయిల్స్ రాయడం, ఫేస్‌బుక్‌లో మెసేజెస్ పెట్టడం, ఆహ్, బయటికి వెళ్తే జనరల్ ర్యాండమ్ పీపుల్ వచ్చి అర్చన మీరెందుకు లేరు?
ఓకే. హ్మ్.
You should be there. మీరు చేయాలి ఈ సినిమా, you know ఇలాంటి సినిమాలు మీరు చేయాలి అంటే ఆహ్, తప్పకుండా అంటే మీకు మీకు you know we see you there అనేసి.
హ్మ్.
So, that is my encouragement. <chuckles>
హ్మ్. Okay. మామూలుగా ఇక్కడ ఇండస్ట్రీలో తెలుగు తెలుగు అమ్మాయిలంటే చిన్న చూపు ఉందని కొంతమంది అంటుంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ చిన్న చూపు అంటారు. అదే బాలీవుడ్‌లో కూడా అదే పరిస్థితి ఉందా? లేకపోతే సౌత్ వాళ్ళని ఇంకా చిన్న చూపు చూస్తారా? అక్కడ అక్కడ ఎలా ఉంది?
అంటే ఇప్పుడు నేను బాలీవుడ్ గురించి మాట్లాడేంత
అంటే ఇక్కడ నార్త్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఇక్కడ. ఇక్కడైతే ఎక్కువగా.
హా! హ్మ్.
అక్కడ అదే ఉందా? సౌత్ వాళ్ళని ఇంకా చులకనగా చూస్తారా ఎట్లా?
నేనెప్పుడూ చిన్న చూపు అని నేను ఎందుకంటే నాకు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ చాలానే ఎక్కువ.
హ్మ్.
నాకు చిన్న చూపు అని ఆహ్, చూస్తున్నారన్న I never carried myself like that.
ఓకే. హ్మ్.
But హానెస్ట్‌గా మనం ఓపెన్‌గా మాట్లాడుకుంటే యెస్. అంటే ఇక్కడ బాంబేకెళ్ళి నేను చాలా విషయాలు తెలుసుకున్నాను.
ఎట్లా?
ఎందుకు what is that that I am లై లాకింగ్? నాలో ఏంటి మిస్ అవుతోంది?
హ్మ్.
మన వాళ్ళు నన్నెందుకు తీసుకోవట్లేదు? అక్కడెక్కడి నుంచో ఎందుకు తీసుకుంటున్నారు? అని ఇవన్నీ చాలా it is just an image. అంటే మనకి ఆహ్, ఈ అమ్మాయి ఇక్కడే అవైలబుల్‌గా ఉంది. She is just a phone call away.
హ్మ్.
నేను అనుకుంటున్నాను. I might be wrong.
ఆ!
But ఆ యాటిట్యూడ్ ఉందేమో అని నేను అనుకున్నా. Because ఆహ్, ఒక డెడికేటెడ్ ఆర్టిస్ట్ అని నేను అనుకుంటాను నన్ను నేను. I can say with pride, because నేను ఎప్పుడూ ఒక డైరెక్టర్ కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, డేట్స్ దగ్గర కానివ్వండి, కాల్ షీట్స్ దగ్గర కానివ్వండి, యాక్టింగ్ పరంగా I I never bothered them.
Okay.
So ఒక సినిమా చేసిన ప్రతి ఫిల్మ్, ప్రతి డైరెక్టర్ చాలా ఇంప్రెస్ అయ్యారు. ప్రతి you know they were very impressed.